నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని తలకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను అండి. కొంచెం డిఫరెంట్గా, మనం ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. నేనైతే ఈసారి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను డైరెక్ట్గా. మరొకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసి మీరు కూడా మీ ఇంట్లో మీ వాళ్ళకి తినిపించండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మరి ఇంత రుచికరమైన రెసిపీస్ తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా నేనైతే ఇక్కడ వన్ కేజీ తలకాయ మాంసం తెప్పించాను. అది కల్లుప్పు వేసానండి, రాక్ సాల్ట్. ఇది వేసుకొని స్టవ్ మీద కొంచెం ఒక ఏడెనిమిది నిమిషాలు లేక పది నిమిషాలు అలాగా ఆ వేడి నీళ్ళను ఇలాగా మరిగించితే దాంట్లో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా డ ఎంత డస్ట్ ఉందో చూడండి, చాలా డస్ట్ ఉంది. ఈ డస్ట్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట మనం కడుక్కునేటప్పటికి, లేదంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, మనం శుభ్రంగా మళ్ళీ సాల్ట్ వేసుకొని ఈ విధంగా నిమ్మకాయ పిండుకొని శుభ్రంగా కడిగి పెట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. మరి మసాలాలు అయితే ఎండు కొబ్బరి, లవంగాలు, చెక్క, మరి ఎలచి, కొంచెం బాదం పప్పు, కొంచెం జీడిపప్పు వేసి ఇలా గ్రైండ్ చేసి పెట్టాను. మసాలా అయితే దీనిలో కొన్ని పెసర్లు కూడా వేసాము. ఈ విధంగా ప్రిపేర్ చేసాము. దీన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టాను. ఎందుకంటే కుక్కర్లోనే డైరెక్ట్గా చేస్తున్నాను కాబట్టి కుక్కర్ పెట్టాను. దాంట్లోనే ఒక ఐదు ఆరు పావులు ఆయిల్ వేసాను. ఐదు ఆరు పావులు ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఒక ఉల్లిపాయలు అయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసాను. ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా అలాగే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాము. ఈ విధంగా కలుపుకుందాం ఒకసారి. కర్రీ అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. ఇలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి వీటిని అయితే. కొంచెం కరివేపాకు కూడా వేసాను. అలా అడుగు పట్టకుండా ఉడికించేసుకోవాలి. ఇవి మనకు కొంచెం మరింత తొందరగా ఉడకాలి అంటే కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే కొంచెం త్వరగా వేగిపోతాయి ఉల్లిపాయలు అయితే. ముందైతే కొంచెం వేస్తున్నాను. అలా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. రెండు స్పూన్లన్నర వేసాను. చాలకపోతే తర్వాత మళ్ళీ కర్రీలో కూడా వేసుకోవచ్చు. ముందుగానే ఎక్కువ వేసుకోకండి. ఒక స్పూన్ అయితే పసుపు వేసాను. మీడియం సైజు చెంచాతో వేసాను. వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకుందాం. ఇది కూడా కలుపుకొని ఒక చిటికడంత మెంతిపొడి వేసాను. మెంతిపొడి ప్రతి ఒక్క కూరలో వేసి వండుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఎందుకంటే అది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి షుగర్ ఉన్న వారికి కూడా చాలా కంట్రోల్లో ఉంటారు. ఆరోగ్యానికి చాలా మంచిది, అందరికీ తెలిసిన విషయమే. అది ధనియాల పొడి వేసుకుంటున్నాను ఆ స్పూన్తోని.
ఎంత వేసుకోవాలో వేసుకుందాం. అట్లా వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసాను ఈ కర్రీకి తగ్గట్టు కేజీకి. ధనియాల పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. అలాగా అలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా సిమ్లోనే ఉంచి నేను ఫ్రై చేస్తున్నాను. ఉల్లిపాయలు వేగిపోయాయి కాబట్టి ఇప్పుడు అల్లం పేస్ట్ వేసాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా కొంచెం వేయించుకుందాము. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా వేసాను. ఇప్పుడు సిమ్లో ఉంచి వేయించుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది ఈ మసాలా పేస్టు, అల్లం పేస్ట్ కనుక. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. ఆ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు అలా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి ఉంచుకున్న తలకాయ మాంసం ఏదైతే ఉందో అది వేసేసుకుందాము. అలా వేసుకొని ఈ మసాలా అంతా కూడా ఈ తలకాయ మాంసానికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఉడికించుకోవాలి. రుచి అయితే మాత్రం బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంత రుచికరమైన రెసిపీస్ మిస్ అవ్వకుండా చూడాలండి, ప్రతి ఒక్కరు కూడా చూడాలని అనుకుంటున్నాను.
కారం వేసుకొని కలిపేసుకుందాము. కుక్కర్లోనే మనం డైరెక్ట్గా కుక్కర్లోనే చేస్తున్నాం కాబట్టి అన్నీ ఇలాగా ప్రిపేర్ చేసుకొని తర్వాత ఒక ఐదు నిమిషాలు ఏడు నిమిషాలు ఉడికించుకుందాం. ఇలాగ కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టకుండా ఉడికిన తర్వాత ఆ తర్వాత క్లోజ్ చేసేసుకుందాము. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు టమోటాలు అయితే ఒక రెండు మీడియం సైజు టమాటా తీసుకొని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అవి వేసుకున్న తర్వాత అవి కూడా కొంచెం ఉడకనిద్దాము. మనకంతా డైరెక్ట్గా కుక్కర్లోనే వేసుకుంటున్నాము. క్లోజ్ చేసుకొని విజిల్స్ వచ్చిన తర్వాత కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనము ఆ మిక్సీ జార కడిగిన వాటర్ ఏవైతే ఉన్నాయో మసాలాలే అవి వేసాను. అవి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. మనకి లోపు ఇది అడుగు పట్టకుండా కూడా ఉంటుంది కర్రీ అయితే. ఈ విధంగా వేసేసుకొని కలుపుకుందాం. చూడండి మనకు అలా ఉడుకుతుంది కదా. చింతపండు అయితే ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను. ఈ విధంగా పులుసు పిండి పోసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. దీనికి తగినన్ని వాటర్ కూడా వేసుకుందాము. వాటర్ వేసుకుంటే మనకి కర్రీ ఉడకటానికి సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద పెద్ద గ్లాస్తో మనం వాటర్ తాగే పెద్ద గ్లాస్తో ఒక వా గ్లాస్ వేసాను వాటర్ అయితే. ఇంకొంచెం చాలినట్లుగా ఉంటే కూడా కొద్దిగా వేసుకొని మనం చేసుకునే పదార్థాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. ఏదైనా సరే మనం ఇంగ్రీడియంట్స్ కూడా మనం చేసే పదార్థాన్ని బట్టే వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కలుపుదాము. ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారాలు ఈ స్టేజ్లోనే సరి చూసుకోవాలి. అలా సరి చూసుకొని వేసుకోవాలి ఈ స్టేజ్లోనే. కొంచెం పుదీనా కొంచెం కొత్తిమీర వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. మనకు ఒక గ్లాసున్నర అయితే వాటర్ వేసాము. మొత్తం మీద ఒక రెండు గ్లాసులు పడినాయి మనకు. మిక్సీ కడిగిన వాటర్ అయితే మామూలుగా వేసినవి అయితే ఒక రెండు గ్లాసులు వాటర్ వేసాను నేనైతే. ఇదైతే మటన్ మసాలా ఒక స్పూన్ ఉంటుంది, అది కూడా వేసాను. మనకు చక్కగా ఉడికిపోతుంది కుక్కర్లోనే.
అలా ఉడికించుకొని ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసేసుకున్నాము. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక పది విజిల్ వచ్చే వరకు, ఎనిమిది లేక పది విజిల్ వచ్చే వరకు ఉడికించేసుకున్నాము. చూడండి, మనకి ఇక్కడ కుక్కర్ అంతా ఉడికిపోయింది. విజిల్ పోయిన తర్వాత మనకి ఈ విధంగా కలర్ఫుల్గా కర్రీ రెడీ అయిపోయింది. తలకాయ మాంసం కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అలా ఉడికించేసి ఇంకా డిష్ అవుట్ చేసుకున్నాము. మనకి ఎంతో గుమగుమలాడే తలకాయ మాంసం కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, చాలా టేస్టీగా వచ్చింది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో మా కామెంట్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ఈ వారం పదిహేను రోజుల నుంచి వీడియోలు పెట్టలేదండి, హెల్త్ కండిషన్ బాగాలేక. మరి ఈ విధంగా చేతనైన కాడికి చేస్తున్నాను. తప్పక మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. తప్పక వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.